హాయ్ డార్లింగ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? యా, నేను కూడా చాలా అంటే చాలా చాలా బాగున్నారు. వచ్చేసారు వచ్చేసారు పోటుగాడు పీకలేని పంచులు వేసేసారు బాబు అని చెప్పేసి అనుకుంటారు. బట్ అయినా నో ప్రాబ్లం అనమాట. అంటే మీకే వదిలేసిన ఎనివే. బట్ ఏంటంటే చాలా అంటే చాలా మందికి అసలు దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి, ఏ టైం జరుపుకుంటే చాలా చాలా బెటర్ అని చెప్పేసి కన్ఫ్యూజన్ అయితే చాలా మందిలో ఉంది. అంటే చాలా మందికి తెలుసు, బట్ నాలాంటి పెద్ద సాములకు తెలియకపోవచ్చు. బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో దీపావళి 20 తారీఖు సోమవారం రోజున 3:42 అమావాస్య గడి అనేది షురు అవుతుంది అనమాట. సో మళ్ళా ఎల్లుండి మంగళవారం రోజు సాయంత్రం 5 గంటలకి అమావాస్య గడియలు అనేది దాటిపోతాయి అనమాట. అమ్మవారు నరకాసుని చంపినటువంటి రోజు అమావాస్య కావడం వల్ల ఈ యొక్క పండుగను జరుపుకుంటారని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి అనమాట. సో అదే విధంగా రేపు సాయంత్రం అంటే 20వ తారీఖు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల 15 నిమిషాల వరకు, అంటే ఈ టైం గ్యాప్ లో లక్ష్మీ కటాక్షం అనుగ్రహం పొందాలన్నా, లక్ష్మీ పూజ చేయాలన్నా, ధనలక్ష్మి పూజ చేయాలన్నా చాలా చాలా శుభమైనటువంటి గడియలు అనమాట. ఈ సమయంలో మీరు చేసేటువంటి పూజ ఫలితం ఏదైతుందో సిద్ధిస్తుంది అనమాట. సో ఖచ్చితంగా షురు చేయండి, ఓకేనా. అలా అని చెప్పేసి ఇక ధనలక్ష్మి పూజ చేయాలని చెప్పేసి కట్టలు కట్టలు డబ్బులు పెట్టి చిల్లర్లు పెట్టి ఓం గం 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 పెట్టేసి ఇంకా ఉన్న డబ్బులను తీసుకొచ్చి ఎట్లా ఎట్లా అమ్మవారి ముందు అట్లా పెట్టి హారతి అయితే ఇవ్వకండి, ఓకేనా. ఏదైనా మనస్ఫూర్తిగా నిజాయితీగా చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తా అని చెప్పేసి యొక్క అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నారనమాట, ఓకేనా. ఇంకేంటి, ఇక మొత్తం మాత్రం ఇక పండగ షురు కాబోతుంది. ఇక రేపు చూడు అసలు ఇక మూడో ప్రపంచ యుద్ధమే, మూడో ప్రపంచ యుద్ధం అంతేగా. గలగల ఆడాలి, ఇల్లు మొత్తం రేగులు పైకి లేచిపోవాలి. మనం కొట్టే మనం పేల్చే టపాసులకి బాంబులే కదా. నువ్వెంత భయ, నువ్వు 4 అయితే నేను 8, నువ్వు 50 అయితే నేను 100, దీనమ్మ పుష్ప సాంగేగా మామూలుగా ఉంటుంది కదా. సో అందుకే ఇక టపాసులు బాంబులు, చిచ్చుబుడ్లు, మిరపకాయ బాంబులు, ఇంకా ఆటం బాంబులు అయితే ఆటం బాంబులు, ఇంకా రాకెట్లు గీకెట్లు అస్సలు గూగుల్ వెతికినా కూడా దొరకని పేర్లు పెట్టిన బాంబులు పేలుస్తూ ఉంటారు అనమాట. బట్ జాగ్రత్తగా ఉండండి, చిన్నలైనా పెద్దలైనా. బట్ కొంతమంది అంటే ఎవరికైతే అస్తమా, స్కిన్ ఎలర్జీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పర్సనల్ హెల్త్ issues ఎవరికైతే ఉన్నాయో దయచేసి వాళ్ళు కొంచెం బయటికి రాకుండా దూరంగా ఉండండి, ఓకేనా. ఎనీవే కాలుద్దామా, వేద్దామా, బాహుబలి యుద్ధం షురూ చేద్దామా? ఎనీవే అర్థమైతే ఆలోచించండి, వీలేదు ఫాలో అవుతారని అనుకుంటాను. Thank you so much listeners అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగాడి వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నాను. అందరూ నమస్తే, టాటా, బాయ్ బాయ్.